కలశం కలశం.
శంకు చక్రం.
అంటే విష్ణుమూర్తే ఈ రూపం అంటారు, ధన్వంతరి.
వస్తున్నారు, ఎవరు వస్తున్నారు, కోసం వస్తున్నారు.
మర్రి చెట్టు, మల్లె చెట్టు, మల్లె కాదు, ఇది ఒక రకమైన చెట్టు. కొబ్బరికాయలు.
నారాయణ.
ఉండండి. మెట్లు బాగా వెడల్పుగా ఉన్నాయి, పెద్దగా.
రామ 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 రామ. నారాయణ నారాయణ నారాయణ.
కొండలు, చెట్లు.
నెంబర్ 2 3 4 వీడియో ఇప్పుడు.
వీడియోనే, వీడియో తీస్తున్నా. చాలా చాలా ఓకేనా? ఇక పుట్ట, పుట్టన్ బుట్ట శరంబునన్ మొలవ. వామ్మో.
రబ్బర్ అంతా అంటుంది కరిగింది ఉయ్యాల.
వినాయకుడు, సరస్వతి.
హిందుస్థాన్ హమారా.
నాలుగు అక్షరాలు. ఏ పురుషుడైనా, పురుషుడు అంటే మగవాడు కాదు, మానవుడు సాధించడానికి నాలుగు మెట్లు చెప్పారు. దాని పురుషార్థాలు అంటారు. మీ అందరికీ తెలిసే ఉంటుంది. ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. ఇవి పురుషార్థాలు, చతుర్విధ పురుషార్థాలు అని. ఆ చతుర్విధ పురుషార్థాలకు ప్రతీకగా నాలుగు అక్షరాలు తీసుకొని అద్భుతంగా శ్రీనివాస్ గారు మా న వ త అని పెట్టారు. సో ఆ నాలుగు నాలుగు పురుషార్థాలు ప్రతీకగా నేను భావిస్తాను. తర్వాత ఎక్కువ హెచ్చులకు పోకుండా మూడు హెచ్చులే మాత్రమే తీసుకున్నారు వారు. హెల్తీ, హ్యాపీనెస్, హార్మోనియస్ అని. నేను చెప్పాను కదా, నా దాంట్లో ఎవరు నిద్రపోరు, నవ్వుతూనే ఉంటారు. ముందు అక్షరం ఇచ్చాను. కాకపోతే అంటే ఆకలి అవుతుంది కదా ఎవరికైనా, అందుకోసం మొహమాటంగా ఓకే అంటారేమో అని భయం, అందుకోసం అన్నాను. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వయసులో ఉన్నవారు, వయసు పైబడిన వారికి ధర్మ, అర్థ, కామమోక్షాలు తెలుసు. కానీ యువకులకు అది అర్థం కాదు. మా స్కూల్ విద్యార్థులు, మా కాలేజ్ విద్యార్థులు లాగా నేను వాళ్ళ కోసం ఒకటి సెపరేట్ పెట్టాను అనమాట. ఏం ఎట్లా సార్ ఏంటి అంటే, ఏం లేదు నాయన, లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్, ఈ నాలుగే ధర్మార్థ కామమోక్షాలు అంటే. ధర్మాన్ని లైక్ చేయి, you like it, okay. అర్థం డబ్బు ఉంది కదా, దాన్ని షేర్ చేయాలి, అప్పుడు డబ్బులు అవుతుంది. షేర్ మార్కెట్ పెట్టండి. తర్వాత కామము, దాన్ని కామెంట్ చేయి, అది ఆటోమేటిక్ గా ఫోర్త్ ఏముందండి, సబ్స్క్రైబ్, మోక్షాన్ని సబ్స్క్రైబ్ చేసుకో. ఇప్పుడు బాగా అర్థమైంది సార్. ధర్మార్థ కామ మోక్షాలని చెప్తూ ఉంటే ఎవడు వినడు, ఇట్లా చెప్పాలి. ఇక్కడ పాటిస్తున్నది కూడా అదేనండి, మానవత. ఇందాక చెప్పారు చక్కగా ఆ అబ్బాయి కూడా మమకారము సహకారముతో కారం పండించిన రైతు రవి 1 రూపాయి ఖర్చు పెట్టి తర్వాత 10 రూపాయలు సంపాదించాడు అంటే తప్పకుండా ఆ ఈల్డ్ విత్త వృద్ధి ఉందన్నమాట. చిత్తశుద్ధి ఎక్కడైతే ఉంటుందో విత్త వృద్ధి ఉంటుంది. తర్వాత భోగ లబ్ధి, ఆ డబ్బు ఉంటే మనం అన్ని అవసరాలు తీర్చుకోవచ్చు. చివరికి వచ్చేది యోగ సిద్ధి. ఈ నాలుగు ఇందులో ఉన్నాయి మానవతలో. చిత్త శుద్ధి, విత్త వృద్ధి, భోగ లబ్ధి, యోగ సిద్ధి, ఈ నాలుగు కూడా మానవతలో ఉన్నాయి. అద్భుతమైన వారు ఇది సమాజానికి అందించాలనేటువంటి దృఢ సంకల్పంతో నడుం బిగించారు. మళ్ళీ చెప్పట్లేదు.
నిజానికి నా విషయం వేదగణితము, భారతీయ విజ్ఞానం చెప్పారు. అంత సమయం లేదు, మొదలు పెడితే అది శాంతాలు లాంటిది కాబట్టి సాధ్యమైతే అందులో పోకుండా ఉపరిస్పర్శగా మాట్లాడుతున్నాను. ధర్మార్థ మోక్షాలు విషయాలు చాలా చక్కగా ఉంది, మంచి వాతావరణం అని. పాపం పోతే పోన్లే వింటున్నారు కదా అని ఎంతసేపు అయినా చెప్తూ ఉండడం మంచిది కాదు. కాబట్టి ఈ నాలుగు మాటలతో మానవత అనేటువంటి నాలుగు అక్షరాలకు మన భారతదేశానికి పురుషార్థానికి ప్రతీకగా నేను ప్రతిపాదిస్తూ ఈ నాలుగు మాటలు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ విరమిస్తున్నాను. వందే మాతరం, మందే భారతం అనండి మీరు. వందే మాతరం, వందే మాతరం. అది గట్టిగా అనాలి. మందే భారతం, భారతదేశం మంది, అది మందే అన్నాను వాక్యం. వందే మాతరం, స్వస్తి.